అరే ఇప్పుడు వచ్చేది ఎవరు? అమ్మ వస్తారా, అయ్య వస్తారా? మాకు అన్ని కావాలి.
మాధవా శారద నేను నిన్ను దలిచెదనమ్మా మాధవా. ప్రధాని తెలవని నా సంస్థానము సమూహము తిరుమచములు కోరుతుంటివా?
వాయ్యా వాయ్యా, బాధ్యత కాలు మొక్కుతా, నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడు వస్తావో ఎప్పుడు వస్తావో అని నీ కొరకు నేను ఒక్కరిని ఏరి ఏరికి చూస్తానా, ఏరి ఏరికి చూస్తానా.
ఎదురు చూస్తున్నావు.
ఎదిరి చూస్తున్నావని మాటలు జాగ్రత్త.
ఎదురు చూస్తున్నా. బాధ్యతగా అంటే
రాజా రాజేంద్రుడానురా సంపన్న కోటి సౌభాగ్యమంతుడానురా, సంపన్న కోటి సౌభాగ్యమంతుడానురా, రాజరాజ రాజులు పగడగా, రాజరాజ రాజులు పగడగా, రాజరాజ రాజులు పగడగా పూజలు తంతలు పువ్వులు తంతలు సంపన్న కోటి. ప్రధాని
మహారాజా, నీది ఏమి కులము, నీది ఏమి మతము, నీది ఏమి కులము కంటోదు,
ఏమి కులము నీది, ఏమి మతము నీది, ఏమి కులం
నీ దాని కులము కంటోదు, సైతాను కులము కంటోదు, నీ అయ్య పేరు ఎప్పుమా, నీ దాడి పేరు ఎప్పుమా, నీ చిచ్చ పేరు ఎప్పుమా, నా పిచ్చ పేరు ఎప్పుమా.
ప్రధాని ఏమన్నావురా?
ఏమన్నా
వీరాతి వీరుడను, గొప్ప బలవంతుడను, ఒక చక్రవర్తిని రామగా నమస్కరించి మర్యాదగా మాట్లాడడం తెలియదా?
అంటే బాంచను, నేను ఏమన్నా బాంచను.
ఇప్పుడు ఏమన్నావు?
ఎందుకని కాలములా అయ్యని అయ్యో అని పిలిచేది, ఓ డాడీ అని పిలుస్తాను. వెనకటి కాలంలో పిలిచిన పిలుపు అయ్యా, చదువుకున్నప్పుడేమో డాడీ అయ్యకు.
డాడీ
ఇక వెనకటి కాలంలో చిన్న అయ్యో అని పిలిచేది. ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ పీసేనే, ఇంగ్లీష్ చదువుతున్నారు.
ఇంగ్లీష్.
అనచ్చిన వాళ్ళందరేమో చిచ్చా అంటారు. నా చుట్టూని అనరానైనా పిచ్చా అంటారు.
అనత్తని అనము, లేకుంటే చిన్నయ్య అని పిలువు.
లేదు బాధ్యత కాలం మొక్కుతా. నీది ఏ ఊరు, నీ పేరేందో వివరంగా ఈ అందరి ముందు చెప్పాలని కోరుకుంటున్నా మహాప్రభు.
వినరోరి ప్రాధాని తలయాదా జన్మనామము తెలిపేదాదా. జన్మనామము తెలిపేదాదా. అది ఇంద్రజనానపురమోయి కన్న తండ్రి ఇంద్రజన రాజు, కన్న తల్లి ఇంద్రజనని దేవి. ఇంద్రాజనని పట్టణము. మా బాపు ఇంద్రసేన మహారాజు, మా తల్లి ఇంద్రసేన దేవి. వాళ్ళ కడుపులో లేక లేక ఒకవాడనైనా లోకసుతుడను నేను జన్మించాను. నా నామమైన
నీ పేరు?
నా పేరు అనగా నల చక్రవర్తి మహారాజు అంటారు.
మహాప్రభు. ఇది ఏ పదవునైనా
అయినా నా తల్లి నా తండ్రి నేను పుట్టిన 7 సంవత్సరముల వరకు ఆ భగవంతుడు రమ్మని వనిగా పిలిచాడు. ఇద్దరు ఒకే రోజు వరకు చనిపోతే అప్పుడు నా వయసు అనగా 7 సంవత్సరములు ఉండేది. ఊళ్ళో ఉన్న కాపు రైతులు, కరణాలు, ఎలమలు, ఏపరులు, దొరలు, దాతలు, అక్షగాళ్ళు, భిక్షగాళ్ళు, పావులు వారు, పక్కిరు వారు లక్షల మంది జనము కలిసి నాకు ధీరధైర్యము చెప్తూ మా తల్లిని మా తండ్రిని ఊళ్ళల్లో మనగా పాడగట్టి చక్కని మన కాష్టాల గడ్డకు అనగా కాష్టదానం చేశారు. తల్లిదండ్రి మనిగా పేరు మీద రామకథలు చెప్పించారు. 11 రోజున పెద్ద పండుగ జరిపించి కర్మములు తొలగించినారు ప్రజలు. ఆనాటి వెడలోనైనా సత్యవంతుడు సద్గుణవంతుడైనా మా తండ్రి మా తల్లి ఎప్పుడు చనిపోయినారో ఆ ఇంటిలో నేను ఉండటానికైనా బహు చింతగా అనిపించాది. తల్లి లేదు, తండ్రి లేడు, ఒంటరిగా నిన్ను ఏడేడి మేడల్లా ఎట్లా జీవించుతును అని అనేకముతో బాధతో వరిగా ఆ ఇల్లుని విడిచి ప్రతనమును విడిచి అర్ధరాత్రిలో 7 సంవత్సరముల వయసు గలవాడప్పుడైనా ఆరుణ్యముకు మనగా చేరుకొని ఒఠావృక్షము కింద భగవంతా నన్నెందుకు విచ్చావు, నా తల్లిని నా తండ్రిని ఎందుకు తీసుకువెళ్ళావు, ఈ ఒంటరి బతుకు నేను ఎన్ని రోజులు వరకు బతకగలను? నాకు బుద్ధి నేర్పేవారు ఎవరు? జ్ఞానము నేర్పేవారు ఎవరు అని అనేకమైన బాధలతో ఆ అడవిలో ఒటారక్షము కింద నేను అనగా బాధపడుతుండగా వారికి ఎవరు వస్తున్నారు?
ఎవరు వస్తున్నారు?
పార్వతి పరమేశ్వరుడు.
ఎన్ని కొండ పరిపాలించే భగవంతుడైనా మరి పార్వతి చేరవస్తాడు.
ఆ అప్పుడు అయిపోయిందా గంతే? ఆ
ప్రధాని,
ఓ
సంతోషంగా కూర్చొని ఉండవారులేనా ప్రధాని?
వామ్మ, నీ రాకడ ఒకటే నేను ఏరిగేరికి చూస్తానా, ఏరిగేరికి చూస్తానా?
ప్రధాని, ఎదురు ఎదురు చూస్తున్నాను అనాలి కదా.
అంతే, మీరు ఒక్క అందరు కూర్చుని ఉన్నారు.
లక్ష్మీలోలా ఇలా భక్తబాల శ్రీ లక్ష్మీలోలా సీతాభక్తబాల కరుణాల బాల కరుణాల బాల కాపాడరావా శ్రీ లక్ష్మీలోలా సీతాభక్తబాల. దేవుడవో నీవే అఖిలాలోకెదురావే, హాయి దేవుడవో నీవే అఖిలాలోకెదురావే. అనంతుడవు నీవే, అనంతుడవు నీవే ఆదుకోగరావా శ్రీలక్ష్మీలోలా సీతాభక్తబాల.
అమ్మా,
ఎక్కడికి వెళ్ళి నా కథ పూర్వశుద్ధి తెలియమని కోరుతున్నావా ప్రధాని?
అమ్మా, నువ్వు ఎప్పుడు వస్తావని నేను ఎదురు చూస్తున్నాను కదా. సభవారి ముందు నీ కథ పూర్ణమైన చెప్పాలని కోరుతున్నాను కదా.
అవుడు. దేవదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి. దేవదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి. ముద్దుల నా పేరు పార్వతి. ముద్దుల నమ్మ నా పేరు పార్వతి.
చూసిన నూనె ముద్దుల బొమ్మ, నా పేరు పార్వతి.
నా పేరు పార్వతి.
ప్రధాని.
ఒక్క
ఏ అక్క అనాలి కదా.
అక్క.
నేను ఎవరో నీకు తెలుసునా ప్రధాని?
నువ్వు నాకు తెలియదానక్క.
అయ్యయ్యో, నన్ను ఎక్కడ చూసావు మరి?
మా యొక్క భూపాలపల్లి గ్రామంలో ఈ గడ్డిగపల్లె గడ్డకు 300 మంది మహిళా సంఘములో నువ్వు భద్రవారు కదా అక్క.
ఆహా. మహిళా సంఘంలో పెద్ద లీడరు కదా అనాలి.
అందరూ ఈ 300 మంది మహిళా సంఘం అందరూ కోరుకొని నిన్ను కోరుకొని నిన్ను ఒడ్డుకు పెట్టింది కదా, ఒడ్డుకు పెట్టింది.
అయ్యయ్యో ప్రధాని, ఎడ్డుకు మీద పెట్టారు అనాలి కదా.
ఎడ్డుకు.